నమస్కారాలండి. మన మానవ లోకాన చాలామంది బూటకాలను, అసత్యాలను లోకానికి వినిపించి నమ్మజూపుతారు. అయితే ఆత్మ అనబడే పరమాత్ముడు అన్నాడే, అది చెప్పేవాడిలోను వినేవాడిలోను కూడా ఒకే పరమాత్ముడు గనుక, అలా భిన్నంగా ఉన్నా ఒకే ఆ పరమాత్మలోని భాగం గనుక, అయితే ఇక తోటివారికి అసత్యాలు తప్పులు వినిపించే ప్రయత్నములో ముందుగానే వారిలో ఉన్న ఆత్మ అనేది ఆ చెప్పే విషయము అసత్యము అని ముందు వారికే చెబుతుంది. అయినా సరే ఆ పైన ఉన్న శరీరము అసత్యాన్నే నమ్మజూపుతుంది. ఇక అలాగే వినేవారు కూడాను వారిలోనూ వీరిలోనూ ఉన్నది ఒకే ఆత్మ గనుక ఇది అసత్యము తప్పు అని ఖచ్చితంగా గ్రహిస్తారు. అలాగే కొందరు అది సత్యము కాదని కూడాను అడుగుతారు. అయినా చెప్పేవారు మరలా మరలా చెబుతూ నమ్మజూపే విధంగా చెబుతూ ఉంటారు. ఇక విచిత్రంగా అలా నోటితో చెప్పుతున్నా సరే వారిలో గల ఆత్మ అనేది ఇది బూటకము, అసత్యము, తప్పు అని తనకు తానే ఏమాత్రము సందేహం లేకుండా వివరిస్తుంది. అయినా సరే ఇక వినేవాడు కూడాను ఇది వ్యర్థ బూటకము అని ఖచ్చితంగా తెలుసు కూడాను ఇక గంగెద్దులాగా తల ఊపుతూ ఆ సరే ఆ విధంగా ఆసక్తిగా కాకుండా నిరాశగా విన్నట్లు నటిస్తుంటారు. ఇక అప్పుడు ఆ విధంగా అసత్యాన్ని వినిపించేవాడు, అమ్మయ్య నేను ఎదుటివాడికి అసత్యాన్నే సత్యము అని నమ్మించాను అని భ్రమిస్తాడు. దీనిని బట్టి తనకు కూడాను ఇది అసత్యము అని తెలుసు గనుకనే దానిని సత్యంగా నమ్మించగలిగాను అని ఆ విధంగా అవతల వాడికి నమ్మజెప్పుతున్నాను అనే సత్యాన్ని ఇట్టి నిజాన్ని తన ఆత్మ కూడా అంగీకరిస్తూ ఉంది. దీనిని బట్టి చెప్పుతున్న వాడికి కూడాను అది అసత్యమనే 100% తెలుసు కదా. ఇలా చెప్పేవాడికి వినేవాడికి కూడాను అసత్యము అనే తెలుసును కదా. ఈ విధంగా అసత్యాలు పలికేవారు సృష్టి సత్యాలకు దూరమై అసత్యాలకు చేరువై ఆ విధంగా చెప్పేవారు నేను అసత్యాన్ని ఆచరించేవాడినే ఆ విధంగా తనను తాను ఒప్పుకుంటాడు కదా. ఒకరి ముందు ఒప్పుకోకపోయినా తనను తాను ఖచ్చితంగా ఒప్పుకున్నట్లే కదా. ఆ విధంగా నేను తప్పుడు వాణ్ణి అని తనను తాను తెలుసుకున్నట్టే కదా. కనుక నా బ్రతుకు అసత్యమైనది, బూటకమైనది, సత్యము కానిది అనే నిజాన్ని 100% ఒప్పుకున్నట్లే కదా. దీనిని బట్టి సృష్టి ధర్మంగా అట్టి జనములనేవి అలా తెలిసే వ్యర్థులవుతూ ఉంటారు. దీనిలో తప్పెవరిదన్నట్లు? తనకు తెలియక పొరపాటున జరిగే పనులు ఏమీ కావు కదా. ఇక ఉంటాను. లోక సమస్తాన్ సుఖినో భవంతు.